హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి తెలంగాణలో చాలా ఫేమస్ అయిన సర్వపిండిని పెట్టుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. మీరందరూ చూసి ఈ వీడియోని ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. ఇక్కడ పిండి తీసుకుంటున్నాను, బియ్యం పిండి. మీరు కావాలంటే నార్మల్ ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 4 గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండిలో ఫస్ట్ మనం కారపొడి వేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. వేయించిన పల్లీలను కూడా వేసుకుంటున్నాను. ధనియాలను కూడా తీసుకుంటున్నాను. ధనియాలను ఇట్లా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో వేసేసుకుంటాను. ముందుగానే నానబెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో వేడి నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. బాగా మసలాల నీళ్ళు పోసుకుంటున్నాను. చేయితోటి కలపకుండా స్పూన్ తోటి కలుపుకోండి. బాగా వేడిగా ఉంటాయి కదా నీళ్ళు. కొన్ని కొన్ని పోసుకోవాలి, లేదంటే పిండి అంతా మెత్తగా అయిపోతుంది. చూసుకుంటూ అందాజ బట్టి పోసేసుకోవాలి వాటర్. పిండి అంతా ఇలా ఒక ముద్ద చేసి పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని మెత్తగా కాకుండా చూసుకోవాలి. మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉండి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండలాపు చేసుకో ఇలా 4 ముద్దలు చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. మనం తీసుకున్న గిన్నెను బట్టి మనం ముద్దలు చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 4 ముద్దలు చేసి పెట్టుకున్నాను. వచ్చేసి సర్వపిండి గిన్నె చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. వచ్చేసి నేను ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇది కొంచెం ఇట్లా మన చేతులతో ఇలా ఇలా అనుకున్న తర్వాత అందులో వేసి మొత్తం అది గిన్నె ఎంత మట్టు వరకు ఉందో అంత మట్టుకి మనము మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె నిండా ఇలా ఒత్తుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గిన్నె నిండా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. అక్కడక్కడ హోల్స్ వేసుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది. పిండి అనేది ఎక్కడ లేకుండా మంచిగా ఉడకడానికి హోల్స్ పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ గిన్నెను తీసుకొని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. మీడియం మంటతోటి పెట్టుకోవాలి. ఒక మూత పెట్టి పెట్టుకుంటున్నాను. మరీ ఎక్కువ మంట కాకుండా కొంచెం మంటతోటే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇది ఒక సైడు మంచిగా అయింది. ఇంకో సైడ్ కానీ నేను ఒకసారి ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేశాను సర్వపిండి. మీరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చేసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది, సూపర్ టేస్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.